వేసుకోండి కొంచెం ముందుకి. ఎవరో చెప్పుకో చూద్దాం.
ఒక అందమైన ఆడపిల్లని తెలుసు, ఇవి అల్లరి పిల్ల చేతులని తెలుసు.
పో బావా, వెంటనే గుర్తుపట్టేశావు. ఏంటి బావా ఏదో ఆలోచిస్తున్నావు?
మా పోలీసు వారికి నేరస్తుల గురించి గాక మరి ఇంకేం ఆలోచిస్తాం?
అస్తమాను నేరస్తుల గురించి ఆలోచించడమేనా బావా? నా గురించి ఒక్క క్షణమైనా ఆలోచించవా?
పోలీసులకి నేరస్తులే గుర్తుంటారు.
మేమంటూ ఉన్నామని, మీకోసం ఎదురు చూస్తున్నామని మా గురించి కూడా ఆలోచించు బావా. బావా, మన పెళ్ళెప్పుడు?
తలకు మించిన భారం నెత్తిన పెట్టుకొని ప్రేమ పెళ్లి అంటూ నా కర్తవ్యాన్ని నేను విస్మరించలేను.
ప్రేమించి పెళ్లి చేసుకోవడానికి ఉద్యోగం అడ్డం వస్తుందా?
అది కాదు సుప్రియ, ఎన్నో సంవత్సరాలుగా అధికారం చలాయిస్తూ ఆ ఎంపీ ఎండ చూసుకొని ఆ పగవాడు రుద్రుడు ప్రజలను వేధిస్తుంటే వారి నుండి కాపాడవలసిన బాధ్యత నాపై ఉన్నది.
అంతేలే, మీ మగాళ్ళు ఏం మాట్లాడినా చలామణి అవుతుంది. ఉమ్మ్.
అరే అరే ఇంతలోనే అంత కోపమా?
ఆ, రాదా మరి? అబ్బో రాణిగారు అన్నంలో
అబ్బో, రాణిగారు కోపంలో కూడా చాలా అందంగా కనిపిస్తుంది.
ఉమ్, మాయ మాటలు చెప్పి మా ఆడవాళ్ళని మైమర్పించడం మీ మగవాళ్ళకి అలవాటేగా.
చూడు సుప్రియ, మీ ఆడవారి స్పర్శలో ఏముందో ఏమో కానీ ఈ అంతటి మగవాడినైనా ఎట్టే లొంగ తీసుకుంటారుగా.